హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఫుల్ లెంత్ వ్లాగ్ తోటి. ఈ వీడియో వచ్చేసి ఒడుగు వ్లాగు. ఇది నేను విజయవాడలో కాశీ నుంచి వచ్చిన తర్వాత అటెండ్ అవ్వాల్సింది, కానీ నేను ఒక్కరోజే అటెండ్ అయ్యాను. దేనికి ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను, కానీ లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. ఒడుగు వచ్చేసి 5 రోజుల ఒడుగు. ఈ రోజుల్లో ఒడుగు చేయాలనంటే ఏ కార్యక్రమాన్ని పెట్టుకోవాలనన్నా కూడా మనకి ఇంట్లో ఇల్లులు సరిపోవట్లేదు, అకామిడేషన్ దొరకాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మరీను ఎండాకాలం కదా, ఒడుగు ముహూర్తాలు పెట్టుకోవాలనన్నా కూడా మనకి ఒక బ్రాహ్మడు, ఒక పండితుడు, ఇంటి పురోహితుడు కూడా ఉంటారు. ఎవరి ఇష్టంగా వాళ్ళు వెళ్ళి చూపించుకొని తల్లిదండ్రుల జాతకంతో పాటు పిల్లాడి నక్షత్రానికి చూసి అప్పుడు ముహూర్తం అనేది నిర్ణయిస్తారు. ఒడుగు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఒడుగు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఒక సినిమా షూట్ లాగానే అయింది. 50 మినిట్స్ వ్లాగ్ అయితే నేను అంతా కూడా ఎడిట్ చేసి ఇంపార్టెంట్ ఉన్నవి పెట్టి మిగతావంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేశాను. మరి మీరు కూడా చూడండి స్కిప్ చేయకుండా. లాస్ట్లో అయితే కొంచెం వేద పండితులు చిన్న చిన్న పిల్లలు వేదం చదువుతూ ఉంటే ఎంత బాగా అనిపించిందో అది కూడా రాగానే పెట్టాను. 7వ తారీఖు ముహూర్తం అని చెప్పాను కదా, 7వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, 8వ తారీఖు ముహూర్తం. అంటే ఇక్కడ అన్నీ చూసుకొని పెడతారు. ఇక్కడ కళ్యాణ మండపం వచ్చి అగర్వాల్ కళ్యాణ మండపము, శంకర్మఠం వీధి, కామకోటి నగర్, విజయవాడ. ఈ ఫంక్షన్ హాలు రోజుకి ఎంత ఏంటి అవన్నీ డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మా పిన్ని వాళ్ళని అడిగి ఎవరికైనా కావాలంటే నేను మళ్ళీ కూడా మీకు కామెంట్ చేస్తాను. ముహూర్తం వచ్చి 8వ తారీఖు అని చెప్పాను కదా, గురువారం అయింది. వీడియో ఏంటి ఇన్ని రోజులు చెప్పడానికి ఇంత లేట్ అయిపోయింది అని అనుకుంటున్నారేమో, చాలా vlogs పెండింగ్ ఉన్నాయి కదా, లైన్ బై లైన్ రావాలి కాబట్టి. మ్యారియట్ హోటల్ నుంచి ఆ తర్వాత నెక్స్ట్ డేనే నేను కాశీ వెళ్ళిపోయాను. కాశీలో 9 డేస్ ఉండేసి వచ్చాను కాబట్టి ఆ vlogs అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఒడుగు వ్లాగ్ పెడుతున్నాను. ఈ వ్లాగ్ అయిపోయిన తర్వాత డే రొటీన్లోకి వచ్చేస్తాను. డే ఇన్ my life కూడా చేసి చాలా రోజులే అయిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒడుగైతే ఎవరు చేసుకుంటారో వాళ్ళు నందికేశ్వర నోముది ఉద్యాపన చేసుకుంటారు. ఇలా మా అక్క ఇంకా ఇంకొకళ్ళు కూడా ఎవరో చేసుకున్నారో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఒక్కరోజే అటెండ్ అయ్యాను. అది ఎప్పుడు అయ్యానో అటెండ్ కూడా మీకు చూపిస్తాను. అయినా నేను షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను ఒడుగుకి వెళ్ళినప్పుడు, ఎందుకంటే 5 రోజులు నేను అటెండ్ అవ్వడానికి ఆడవాళ్ళకి ఎప్పుడూ కూడా ఇబ్బంది నెలలు ఉంటాయి కదా, అందుకనే నేను ఒక్కరోజే అటెండ్ అయ్యి వచ్చేసాను. మా వారు మటుకు ఈ వీడియో నా కోసం అంతా తీసి షూట్ చేశారు. ఉద్యాపన నందికేశ్వర నోము చేసుకున్నప్పుడు చలిమిడి, శనగలు, అప్పాలు ఇంకా చాలా చేస్తారు. ఆ ఉద్యాపనే ఇప్పుడు చేసుకుంటున్నది. ఇప్పుడు కూర్చున్నది మా అక్క. ముహూర్తం టైము సరిగా చెప్పలేదు కదా, మళ్ళీ ఒకసారి చెప్తాను. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి గురువారం 6:50 ఉత్తరా నక్షత్రం వస్తుంది, వృషభ లగ్నం కూడా ఉంది. ఇవన్నీ కూడా బ్రాహ్మడు పురోహితుడు నిర్ణయించినవి. ఒడుగు చేసుకునే పిల్లవాడిని వటువు అంటారు. ఇక్కడ చాలా కార్యక్రమమే ఉంటుంది. ఒక నిర్ణయం, ఒక ముహూర్తం నిర్ణయించుకున్న తర్వాత అప్పుడు ఏర్పాట్లు చేసుకోవాల్సినవి చాలా ఉంటాయి, తీసుకోవాల్సినవి చాలా ఉంటాయి. అందరినీ పిలుచుకోవడం అంటారా, ఇప్పుడైతే వాట్సాప్లు, ఫోన్లు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కదా, అందుకనే అంత ఇబ్బంది అయితే ఏమి ఉండదు. కానీ వినాయకుడికి బియ్యం కట్టుకోవాలి, ఏదన్నా సరే విఘ్నాలు లేకుండా జరగాలి అని అంటే మటుకు వినాయకుడికి ముందుగా బియ్యం కట్టుకున్నాకనే ఏ కార్యక్రమమైనా మొదలు పెట్టాలి కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఒక కార్యక్రమం పెట్టుకుంటే ఒక 10 మంది ఉంటే కానీ ఒక కార్యక్రమం గట్టెక్కదు. క్యాటరింగ్ వాళ్ళు కావాలి, సామాన్లు తీసుకొని రావాలి, పంచలు కావాలి, వేదం చదువుకున్న బ్రహ్మచారులు కావాలి. ఆ బ్రహ్మచారులు కూడా ముహూర్తం టైంలో అంటే ముందు రోజు నాంది అంటారు. ఆ నాంది రోజున చిన్నపిల్లలు వచ్చి బ్రహ్మచారులు ఎంతమంది అని లెక్క ఉంటారు. 5, 3, 7, 9, 11 అని నేను అనుకుంటున్నాను. నేను వెళ్ళలేదు కదా. బ్రహ్మచారులకు భోజనం పెట్టాలి. అలాగే ఒడుగు చేసుకునే పిల్లవాడికి అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళు కూడా అదే సమయంలో భోజనానికి కూర్చోవాలి. ఇదంతా కూడా సూర్యోదయం కాకముందే జరగాలి. ఉపనయనం కూడా హిందువులో బాల్యం నుండి బ్రహ్మచర్యంలోకి మారడానికి ఒక సాంప్రదాయ వేడుకగా చేస్తారు. అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఎలా మెచ్యూర్ ఫంక్షన్లు చేస్తున్నారో అంటే ఇప్పుడు ఉపనయనం కూడా అలాగే. పంచలు కట్టేయడం కూడా ఇప్పుడు ఒక ఆన్వాయితీగా ఉంది. మరి అది పూర్వకాలంలో ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే కొత్తగా వింటున్నాను. ఓణీల ఫంక్షన్ అని మెచ్యూర్ ఫంక్షన్స్ ఆడపిల్లలకి ఎలాగో చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే మళ్ళీ అన్నీ కూడా తగ్గిపోయినాయి. ఇంట్లో ఇంట్లోనే ఎవరికి చెప్పకుండా చేసుకుంటూ ఉన్నారు. ఉపనయనం మటుకు పిల్లవాడు నువ్వు పెద్దవాడివే అయ్యావు, మనం సాంప్రదాయాలన్నీ నేర్చుకోవాలి, వేదం తెలుసుకోవాలి, మనం హిందువులము అని తెలుసుకోవడం కోసం ఈ ఉపనయనం అనేది జరుపుతారు. మగపిల్లలు ఇప్పుడు ఎలాగో అదుపు తప్పకుండా ఉండాలి అనంటే తల్లిదండ్రులు నిర్భయంగా ఇప్పుడు ఉన్న పరిస్థితులు అంటే కలియుగంలో పిల్లలందరూ కూడా ఎక్కడ చెడ్డదారిలో వెళ్ళిపోతారో అని ఈ వయసులో చేయడమే కరెక్టేమో అనిపిస్తుంది. 7 సంవత్సరాల 2 నెలలకి ఈ ఉపనయనం అనేది చేస్తారు. పిల్లలు వేదం చదువుకుంటూ చదువు సంస్కారాలు ఉండాలి, మంచి పద్ధతిలో ఉండాలి. ఉపనయనం అంటే ఏదో ఆటపాటలకి చేసుకునేది కాదు. ఇప్పుడు మీరు చూస్తున్నది నందికేశ్వర నోముకి ఉద్యాపన చేసుకుంటున్నది. ఇప్పుడు నాంది జరుగుతుంది.
బ్రహ్మచారులు అందరూ వచ్చారు. అట్లానే అక్కా చెల్లెళ్ళు కూడా భోజనానికి ఎవరైతే ఒడుగు చేసుకున్నాడో ఆ పిల్లాడి పక్కన కూర్చొని భోజనం చేయాలి. నేను ఇందాక చెప్పాను ఈ విషయం, సూర్యోదయం కాకముందే ఈ తంతైతే జరుగుతుంది. వీలు కుదరక అయితే అందరూ కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళ సమయంలో చేసుకుంటున్నారు కదా, కానీ ఇలా చేయడమే పద్ధతి. పాతకాలంలో మన పెద్దవాళ్ళు చేసినది. మనకి చాలా సామాన్లే ఏర్పాటు చేసుకోవాలి. ఫంక్షన్ హాల్తో పాటు కూడా ఫంక్షన్ హాలు, క్యాటరింగు, బంధుమిత్రులు, మనకి సామాన్లు ఏమేమి కావాలో కొన్ని అయితే తెలుసుకుందాం. ఇప్పుడు పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తులు, కర్పూరము, తమలపాకులు, పువ్వులు, మామిడాకులు. ఏ కార్యక్రమాలు జరగాలనంటే కూడా మామిడాకులు లేనిదే ఫంక్షన్ అయితే ఒక పండగ కానీ ఒక కార్యక్రమం కానీ జరగదు. అట్లానే తమలపాకులు కూడా అంతే. దండలు కూడా కావాలి, పండ్లు కావాలి, కొబ్బరికాయలు కావాలి, వరి, కలసము, తేనె, నెయ్యి, పైసలు కూడా కావాలి, చక్కెర, దోతులు, ఎండు కొబ్బరి, కొత్త పాత్రలు అంటే పంచపాళీలు కావాలి కదా, కత్తెర, చాకు, ఇవన్నీ కూడా కావాలి. వాటితో ముందుగా కావాల్సింది యజ్ఞోపవీతం, దీపారాధన కుందులు, అగ్గిపెట్టె, ఇవన్నీ కూడా అన్నీ కూడా సమకూర్చుకుంటాం. కానీ ఒకటి మర్చిపోయినా కూడా ఇంకొకళ్ళు ఉంటే గుర్తు చేస్తూ ఉంటారు. సరే, ఇక్కడ జింక చర్మం కూడా కావాలని చెప్పాను, ఇప్పుడు దొరుకుతున్నాయో లేదో తెలియదు. మరి ఇంకా యజ్ఞోపవీతం కూడా పవిత్ర దారము అని అంటారు. ఇంకా ముహూర్త సమయానికి కావాల్సింది జీలకర్ర, బెల్లం. పెళ్లి తంతులో కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు వటువుకి కూడా ఇలా జీలకర్ర, బెల్లం సుముహూర్తానికి, అంటే ఏదైతే పురోహితుడు నిర్ణయించిన సుముహూర్తానికి జీలకర్ర బెల్లం పెడతారు. నాంది అని చెప్పాను ముందుగా, అదే మీరు ఇందాక భోజనం చేస్తున్నప్పుడు చూసింది. కుమార భోజనం, చౌలము, కౌపీనము, ఇంకా మేకల, ఉదకశాంతి, హోమము, యజ్ఞోపవీతము, దండము, బ్రహ్మోపదేశం, సూర్య నమస్కారాలు, భిక్ష, ఇవన్నీ కూడా ఉపనయనంలోని భాగాలే. ముందుగా మీకు లాస్ట్లో నేను పెట్టాను, లాస్ట్ నాలుగో రోజు వేద ఆశీర్వచనాలతోటి ఆశీర్వదించింది అదంతా కూడా రాగానే పెట్టాను. కొంచెం మటుకు ముందుగా ఏదో కార్యక్రమం ఉంటే అది మటుకు మ్యూట్ చేసేసాను. మిగతాది మటుకు వాళ్ళు ఏదైతే వేదోక్తకంగా ఆశీర్వదించింది మటుకు రాగానే పెట్టాను. ఎవ్వరూ కూడా అందుకే స్కిప్ చేయకుండా చూడండి అని చెప్పాను. ఇది మొదటి రోజుది, అందరూ కూడా భోజనాలు చేస్తున్నారు కార్యక్రమం అయిన తర్వాత. కొన్ని కొన్ని అయితే చెప్పగలుగుతున్నాను, కొన్ని అయితే వివరంగా తెలుసుకొని మరీ చెప్తున్నాను. బ్రహ్మోపదేశం ముఖ్య మంత్రాలకు అంటే బ్రహ్మోపదేశం తండ్రి కానీ మేనమామ కానీ చేస్తారు. అంటే ఉపనయనంలో గాయత్రి మంత్రాన్ని ఉపదేశించేది తండ్రి అర్హుడు, లేదు అని అంటే మేనమామ.
ఇక్కడ సూర్య నమస్కారము అని కూడా నేను ఒక దగ్గర చెప్పాను. నమస్కారాలు ఎందుకు చేస్తారంటే, ఇక నుంచి నువ్వు ఏ కర్మ చేసినా, మంచి చేసినా చెడు చేసినా సరే ఆ సూర్యభగవానుడే నీకు సాక్షిగా ఉంటాడు అని అర్థం. భవతి భిక్షాం దేహి అని అంటే ఈ ఒడుగు నుంచి మన దగ్గరికి వచ్చి అడుగుతారనమాట, భవతి భిక్షాం దేహి అని. అతని ఇంటి పేరు అవన్నీ కూడా ప్రవర చెప్పి అప్పుడు భవతి భిక్షాం దేహి అని అన్నప్పుడు బియ్యము, పైసలు ఇలాంటివి ఆ ఏదైతే జోలె పట్టుకొని అడుగుతున్నాడో అందులో అందరూ కూడా వేస్తారు. అలా వేస్తే కూడా చాలా మంచిదిట. ఉపనయనం జరిగిన తర్వాత అన్ని కార్యక్రమాలకి అర్హుడు అని అర్థం. లేదు పితృదేవతలకి తర్పణాలు వదలాలన్నా, ఏదైనా హోమాలు చేయాలనన్నా, ఏవైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టుకున్నప్పుడు ఆ పిల్లవాడు అన్నిటికీ అర్హుడు. వేదం చదువుకోవడానికి వేదభవనానికి వెళ్ళాలనన్నా కూడా 5 ఏళ్లకే చేస్తారు. కానీ 5 ఏళ్ళకి అంత తెలివితేటలు ఈ రోజుల్లో ఉన్నాయా అని అంటే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కానీ అంత విమర్శగా అయితే ఉండరు. ఎందుకంటే ఇంకా ఆటపాటలతోటే పిల్లలు ఉంటారు కదా, ఇంకా ఆడుకునే వయసులో తీసుకెళ్ళి ఎక్కడ వేస్తాము. అందుకని 7 ఏళ్ళు 2 నెలలు అయినప్పుడు మటుకు ఉపనయనం చేస్తారు. అప్పుడు కూడా తీసుకెళ్ళి వెంటనే వేస్తారనేది అయితే నమ్మకం లేదు. ఎక్కడ వీలైతే అక్కడ చదువుకున్నన్ని రోజులు చదువుకొని వేదానికి వెళ్ళడమే ఉత్తమమైన మార్గం. కార్యక్రమంలో అన్నీ కూడా సరిగ్గా జరగాలన్నా ముందుగా మనం వినాయకుడికి బియ్యం కట్టుకుంటాం. శుభప్రదమైన తేదీని కూడా బ్రాహ్మడు ముహూర్తం నిర్ణయిస్తాడు. శుద్ధి చేసుకోవాలి. సేకరణ అంటే సామాగ్రిలన్నీ మనం తెచ్చిపెట్టుకోవాలి. వేడుకలు, గురు పూజ, యజ్ఞము, దీక్ష, దీక్షా వస్త్రాలు కూడా ఉంటాయి. పవిత్ర దారం కూడా ఏర్పాటు చేసుకుంటాం. వేద మంత్రాలు పఠనము, ప్రదక్షిణాలు, ఆశీర్వచనము, విందు మరియు వేడుక. వేడుకల తర్వాత కూడా కొన్ని ఆచారాలు ఉంటాయి. ఎవరి ఆచారాలను బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. మన పెద్దలు ఎలా చేశారు అనేది కూడా కనుక్కొని చేస్తూ ఉంటారు కదా. ఉపనయనం రోజు నుంచి మనకి గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు. తండ్రితోటే బ్రాహ్మడు చెప్పిస్తాడు చెవులో. మనకి ఈ రోజు నుంచి 3 పూటలా కూడా సంధ్యావందనం చేసుకోవాలి. ఇంకా గాయత్రి మంత్రాన్ని కూడా ఎన్నిసార్లు జపం చెయ్యాలి అనే నియమం కూడా ఉంటుంది. 4 వర్ణాల వాళ్ళు కూడా ఈ ఉపనయనం అనేది చేసుకుంటారు. కానీ ఎవరి ఆచారాన్ని బట్టి, ఎవరి ఊర్లని బట్టి, అంటే వివిధ ప్రాంతాలని బట్టి ఒక్కొక్క నియమాలు ఉంటాయి. బ్రాహ్మలు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, పద్మశాలీలు కానీ ఇప్పటి వరకు కూడా ఈ ఆచారాలను అయితే పాటిస్తూనే ఉన్నారు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి. యజ్ఞోపవీత ధారణలో కూడా ఇవి కూడా మనకి సూచిస్తూ ఉంటాయి. అందుకే పురాణాలు అన్నీ వింటూ ఉండాలి, భగవద్గీత చదువుతూ ఉండాలి. మనకి ఇప్పుడులో ఎక్కడ ఉన్నాయి? పెద్దవాళ్ళు చెప్తే మనం వినము, మనం అవి ఆచరించము. అవన్నీ తెలుసుకోవాలి అని అంటే ఇవి కూడా మనం కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఉంటేనే కదా. కొంతమంది ప్రాంతాల్లో కూడా సామూహికంగా చేస్తారు శక్తి లేని వాళ్ళు. శక్తి ఉన్న వాళ్ళు 5 రోజులు చేస్తారు, లేదు అని అంటే ఒక్కరోజు కూడా చేసుకోవచ్చు. కానీ ముహూర్తం అనేది ఉంటుంది, నిర్ణయించిన ముహూర్తానికే చేసుకోవాలి. లేదు అని అంటే పుణ్యక్షేత్రాలలో కూడా చేస్తారు. అవి ఏంటి అని అంటే కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాల్లో చేస్తే కొన్ని కొన్ని ఉంటాయి. గోకర్ణం, కాశీ, ఉడిపి, హోర్నాడులో అన్నపూర్ణాదేవి ఉంది. హోర్నాడు మనం కుక్కి వెళ్ళేటప్పుడు మనకి హోర్నాడు అనేది మనకు తెలుస్తుంది. శృంగేరి క్షేత్రంలో కమలశిల ఇవి ఇక్కడ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా చేసుకోవచ్చు సామూహికంగా. పుణ్యక్షేత్రాల్లో చేసినా కూడా చాలా మంచిది. కంసాలి కూడా రావాలి మనకి, మంగళతని కూడా రావాలి. మంగళతని ఎందుకంటే మనం బయటికి వెళ్ళకూడదు ఏదైతే మనం పెళ్లి కొడుకుని చేశాకో. అందుకనే ఏదైతే మనం కళ్యాణ మండపాన్ని నిర్ణయించుకున్నామో అక్కడ దగ్గరలో ఉన్న మంగళతని కంసాలతని చెవులు కుట్టడానికి కంసాలతని రావాలి. వచ్చినప్పుడు చెవులు కుడతారు. ఎందుకు మనకు పంచేంద్రియాలు అంటారు కదా, అందుకనే చెవులు కుట్టియాలి. ఇక్కడ పంచశిఖలు కూడా పెడతారు. గుండు చేసుకోవాలి. ఇప్పుడైతే అసలు గుండు చేసుకునే ఆన్వాయితీయే లేదు. ఉదక శాంతి ఉంటుంది, కలశ స్థాపన ఉంటుంది, పూజ మరియు యజ్ఞంతో ఉపనయనం ఉంటుంది. పంచశిఖ అని చెప్పాను కదా, పంచశిఖ కూడా ఉంటుంది. అస్వస్థ వృక్షాన్ని చూడడం అన్నమాట మనం. అస్వస్థ వృక్ష అంటే రావి చెట్టు, పవిత్ర దారం, యజ్ఞోపవీతం వేసుకోవడం, కుమార భోజనం, సుమంగళి భోజనం అని కూడా అంటారు. గాయత్రి మంత్రోపదేశంతో మనకి ఈ వేడుక జరుగుతుంది. అగ్నిహోత్రం, భిక్ష ఇవన్నీ కూడా నేను మళ్ళీ ఒకసారి రిపీట్ చేశాను. ఇప్పటి వరకు ఒడుగుది అన్నీ కూడా డీటెయిల్గా చెప్పాను అని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇప్పుడు ఈ కార్యక్రమం వచ్చి 4వ రోజు వేద ఆశీర్వచనం అంటే 10వ తారీఖు 7, 8, 9, 10. 8వ తారీఖు ముహూర్తం అయింది. 10వ తారీఖు వేద ఆశీర్వచనం. 11వ తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. ఆ వ్రతాన్ని షూట్ చేయలేకపోయాను. కానీ లాస్ట్ రోజు మటుకు ఏ పూజకైనా పెళ్ళి అయిన మరుసటి రోజు కూడా అందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకుంటారో కార్యక్రమానికి ముందు కానీ తర్వాత కానీ ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటం కూడా చాలా మంచిది. విష్ణుమూర్తి అనుగ్రహం ఉండాలి, శివుడి అనుగ్రహం ఉండాలి. అందుకే మీకు ఇందాక చెప్పాను, బ్రహ్మ విష్ణు మహేశ్వరు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతులు వీరందరి అనుగ్రహం ఉండాలి. ఈ జగత్తంతా కూడా అమ్మవారిదే కదా. మనం అమ్మవారి కనుసైగల్లో ఉండాలి, సదా ఎల్లప్పుడూ ఆమె పాదాల దగ్గరే ఉండాలి అని నేను అనుకుంటూ ఉంటాను. ఎల్లప్పుడూ శ్రీమాత్రే నమః, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అని అందుకే అన్నాను. త్రిశక్తి రూపిణి అంబ అంటారు కదా, మనము ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి రుణపడి ఉంటాము. వేద ఆశీర్వచనం రోజు నాలుగో రోజు అని చెప్పాను కదా, ఆ రోజు మటుకు బొట్టు పెట్టి ఎవరైతే బ్రహ్మచారులు వేదం చదవడానికి వచ్చారో ఆశీర్వచనం వాళ్ళందరికీ బొట్టు గంధము ఇలా పన్నీర్ బుడ్డితోటి పన్నీర్ జల్లటం, బట్టలు పెట్టడం, ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు వీళ్ళందరూ కూడా అదంతా కూడా నేను రాగానే పెట్టాను, ఏమీ కూడా స్కిప్ చేయలేదు. కొంచెం మటుకు మ్యూట్ చేశాను, ఇక్కడ మటుకు డిస్టర్బెన్స్ వస్తుంది, మాటలే ఎక్కువ. ఇప్పుడు కూడా చదువుతున్నారు కానీ ఎక్కడైతే క్లియర్గా ఉందో అక్కడి నుంచి కొంచెం రాగా పెట్టాను. పండ్లు కూడా ఇవ్వచ్చు. ఏ శక్తి అనుసారంగా మనం ఏం చేయాలని అనుకుంటే అలా చేసుకోవచ్చు. గిఫ్ట్లు ఇస్తారు, లేదు ఇత్తడి సామాన్లు ఇస్తారు, బట్టలు పెడతారు. మనం ఎంత శక్తి ఉంటే అంత శక్తిగా చేసుకోవచ్చు. కానీ ఇలాగే చేయాలి, ఇలా చేయకూడదు అనేది అయితే ఉండదు. కార్యక్రమానికి మటుకు కొన్ని ఆచారాలు ఉంటాయి, మన పెద్దలు చెప్పినట్టుగానే చేసుకోవాలి, మన ఇష్టానుసారంగా చేసుకుంటూ పోవడం కాదు. ఈరోజే ఈ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను, పోస్ట్ కూడా చేస్తాను. పోస్ట్ చేస్తే అందరికీ ఇన్ఫర్మేషను నా సబ్స్క్రైబర్స్కి అందరికీ తెలుస్తుందని ఉద్దేశంతో. ఇన్ని రోజులు ఎందుకు పట్టింది అని అంటే చాలా vlogs ఎడిట్ చేసి పెట్టుకున్నాను. అయోధ్య వ్లాగు అన్నీ కూడా అప్లోడ్ చేసేసాను. ఈ వ్లాగ్ అప్లోడ్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. ఇది 2 సార్లు వాయిస్ చెప్పి డిలీట్ చేసి బాగాలేదని అనిపించింది, అందుకనే 2 టైమ్స్ నేను రీకరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. కరెక్ట్ చేసుకోకపోతే మళ్ళీ అందులో ఏదైనా తప్పు వస్తే నేను మళ్ళీ నెక్స్ట్ ఈ వీడియో అయినా డిలీట్ చేసేసేయాలి, లేకపోతే కనుక మళ్ళీ వాయిస్ అయినా ఇవ్వాలి. అప్పుడు కూడా కరెక్ట్ ఉందో లేదో 10 సార్లు నేను వాయిస్ చెప్పిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి youtube గురించి చెప్తాను. కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. youtube లో సక్సెస్ అవ్వాలి అని అన్నా కూడా అంత ఈజీ ఏమీ కాదు. షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నేను ఉన్నాను అని youtube కి తెలవాలి. ఒక్కరోజు వీడియో అప్లోడ్ చేయకపోయినా కూడా ఏదో నేను ఆఫీస్కి దొంగలాగా సెలవు పెట్టినట్టుగా అనిపిస్తుంది. నా డ్యూటీ నేను కరెక్ట్గా చేసిన రోజున ఆ రోజున హ్యాపీగా అనిపిస్తుంది, ఏంటో ఏనుగంత బలం వచ్చినట్టుగా. కానీ ఒక్కరోజు ఒక షార్ట్ కానీ ఒక వీడియో కానీ నేను ఇన్ని రోజులు అయిపోయింది కదా, కాశీ వెళ్ళినప్పుడు కూడా నాకు వైఫై లేక నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు, లేకపోతే కనుక ఇన్ని రోజులు కూడా లేట్ అయ్యేవి కాదు.
ఎక్కడికి వెళ్ళినా కూడా షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. అది కూడా చాలా కష్టంగా, వైఫై ఎక్కడొస్తుందా అని. మొబైల్ డేటా కూడా సపోర్ట్ చేసేది కాదు. జియో, ఎయిర్టెల్ రెండు ఉన్నా కూడా బయటికి వెళ్ళి గంటలు గంటలు కూర్చుంటే హాఫ్ అన్ అవర్కి ఒక 3 మినిట్స్ షార్ట్ అయితే అప్లోడ్ అయ్యేది. ఇంకా నేను ఇన్ని నిమిషాల వీడియో అప్లోడ్ చేయాలనంటే అస్సలు సపోర్ట్ చేసేది కాదు. కానీ ట్రై చేశాను నేను పెట్టడానికి. కాశీలో వైఫై ఎందుకు లేదు అని అంటే నేను ఒక షార్ట్లో చెప్పాను. అక్కడ కోతులు ఉంటాయి, చాలా కోతులే ఉంటాయి, కానీ వైర్లు అన్నీ లాగేస్తూ ఉంటాయి. ఒకసారి కనెక్ట్ అవుతుంది, ఒకసారి కనెక్ట్ అవ్వదు. కానీ వీడియో అప్లోడ్ చేయాలి అని అంటే మనం మార్నింగ్ అప్లోడ్ చేయాలి, ముందు రోజు వీడియో అంతా రీచెక్ చేసుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి, మనకి అది కాపీరైట్ పడిందా లేదా అనేది అన్నీ చూసుకొని మనం అప్పుడే మనకి అప్లోడ్ చేసిన తర్వాత కూడా వెంటనే అప్లోడ్ అవ్వదు వైఫై సరిగ్గా లేకపోతే. మినిమం హాఫ్ అన్ అవర్ 40 minutes అయినా టైం పడుతుంది. యూట్యూబ్లో ఒక్క వీడియో అప్లోడ్ చేయకపోయినా, షార్ట్ అప్లోడ్ చేయకపోయినా మనం ఇర్రెగ్యులర్గా అయిపోతాం. ఎందుకంటే వీళ్ళకి కన్సిస్టెన్సీగా వర్క్ లేదు, అందుకనే వీళ్ళు ఏది కూడా అప్లోడ్ చేయరు అని అనుకుంటారు. షార్ట్స్ అప్లోడ్ చేస్తే మనీ ఏవి కూడా రావు. వీడియోస్ మినిమం అప్లోడ్ చేస్తేనే మనం యూట్యూబ్లో గ్రో అవ్వడానికి ఉంటుంది. మనం ఒక డ్యూటీకి వెళ్ళాలని అనుకోండి, ఎర్లీ మార్నింగే లేచి అన్నీ రెడీ చేసుకొని ఎలా అయితే వెళ్తామో అలాగే యూట్యూబ్లో కూడా సక్సెస్ అవ్వాలి అని అంటే. కానీ యూట్యూబ్లో మనీ రావాలని అంటే కూడా అంత ఈజీ అయితే కాదు. ఈ కార్యక్రమం అంతా ఇందాక నుంచి చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి 4th day అని చెప్పాను. ఇలా అన్నీ వేయడం, దండలు వేయడం, పంచలు పెట్టడం ఇవన్నీ అయిపోయిన తర్వాత అందరూ కూర్చున్నప్పుడు సీమితంగా వేదం చదువుతారు. అది లాస్ట్లో రాగా పెట్టాను అని అన్న. ఇలా పూలు కూడా ఎందుకు వేస్తున్నారో నాకైతే తెలియదు. నేను నా కళ్ళతో చూసి ఉంటే మీకు క్లియర్గా ఇంకా డీటెయిల్గా చెప్పేదాన్ని. నేను అటెండ్ అవ్వలేకపోయాను కాబట్టి నేను ఇలా చేస్తున్నారు అని మీకు చూపించగలుగుతున్నాను. నా కోసం ఇంత కష్టపడి మా వారు ఇంత షూట్ చేశారు. ఇందులో ఏ కొంచెము కూడా నేను షూట్ చేసింది అయితే ఏమీ కూడా లేదు. నాకు ఒక కంటెంట్ రావాలి, ఒక వీడియో పెట్టుకుంటే నేను సక్సెస్ అవుతాను అనే ఉద్దేశంతో ఈ వీడియో తీసినందుకు ఇంత కష్టపడి నాకు తెలిసింది చెప్పాను. ఇప్పుడు మటుకు వేదం చదువుతున్నది రాగా పెడతాను, మీరు కూడా చూడండి.
ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సరే, ఇక్కడితోటి ఐదో రోజులోకి వచ్చేసాం. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అయింది. ఏం వీడియో తీయనట్టున్నారు, అందుకనే ఉత్తి భోజనాల వీడియో మటుకు చేశారు. కానీ క్యాటరింగ్ వాళ్ళు ఎవరు చేశారో కానీ ఏ ఒక్క రోజు కానీ ఏ రోజు టిఫిన్ కానీ ఒక్క రిమార్క్ అయితే రాలేదు. ఏది చేసినా కూడా చాలా బాగుంది. నేను వెళ్ళినప్పుడు ఇడ్లీ చేశారు, కారప్పొడి, పల్లీల పచ్చడి, ఇంకా నెయ్యి. అసలు ఎంత బాగున్నాయో. అందరూ కూడా చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది చేతుల్లో మటుకు అమృతం ఉంటుందో ఏమో. వీళ్ళు మటుకు అసలు మనకు సజెషన్ ఇవ్వడానికి కూడా ఇది చేస్తే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది అని వాళ్ళే చెప్తారు ముందు మనకి. ఈ ఫంక్షన్ హాల్ గురించి డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా, లేదు బ్రాహ్మణులది ఎవరిదైనా ఫోన్ నెంబర్ కావాలన్నా, క్యాటరింగ్ వాళ్ళ ఫోన్ నెంబర్ ఎవరికన్నా కావాలనన్నా ఇంటికి వచ్చి చేస్తారు, లేదు ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏదన్నా పెట్టుకున్నా కూడా చేస్తారు. ఎవరికైనా ఫోన్ నెంబర్స్ కావాలనంటే నాకు మటుకు కామెంట్ చేయండి. ఇంత కష్టపడి ఈ వీడియో చేశాను కదా, అంతా ఎడిటింగ్ చేస్తూ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అని అనుకుంటున్నా. బాయ్ మరి, సబ్స్క్రైబ్, thank you. మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకి వస్తాను. నెక్స్ట్ ఇంకా అన్ని వీడియోలు అప్లోడ్ చేసేయడం అయింది. డే ఇన్ my లైఫ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.